కావలిలో ఎక్కువగా ట్రాఫిక్ సమస్య ఉందని, ఆ సమస్యపై తాను దృష్టి పెడతానని సిఐ ఎండి ఫిరోజ్ తెలిపారు. ఆయన కావలి 1వ పట్టణ సిఐగా ఈరోజు నూతనంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడుదారి పట్టారని, గంజాయి, ఇంజెక్షన్లు మత్తు కోసం చేసుకుంటున్నారని, వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని, తరువాత దానికి సంబంధించిన యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
కావలి ఒకటో పట్టణ ఇన్స్పెక్టర్గా నేను ఈ నెల 9వ తారీఖున నేను ఛార్జ్ తీసుకున్నాను. సో ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి నేను కావలి టౌన్లో ఉన్న సమస్యల గురించి అధ్యయనం చేస్తే ముఖ్యంగా మనకి కావలి టౌన్లో ట్రాఫిక్ ప్రాబ్లం బాగా ఉన్నది. దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు ఈ మధ్యకాలంలో కాస్త రోడ్ వైడనింగ్ వర్క్ ఇవన్నీ కూడా చేయించి చొరవ తీసుకున్నారు. దానివల్ల కొంత రిలీఫ్ ఉన్నా కానీ సిబ్బంది కొరత వల్ల తాత్కాలికంగా ఒక 6 మంది చేత ట్రాఫిక్ డ్యూటీలు చేయిస్తున్నాము. దాంతోపాటు కావలి 1 టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ఒక 6గురిని స్పేర్ చేసి ట్రాఫిక్ ప్రోన్ టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కువగా ఉదయం 8 to 9:30, అట్లాగే evenings 4:30 to evening 6 o'clock వరకు ఈ టైమింగ్స్లో ఎక్కడ ఈ పెండెన్ సెంటరు, అట్లాగే Udayagiri over bridge junction, bus stand centre ఈ ప్రాంతాల్లో ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అది త్వరలోనే స్ట్రీమ్ లైన్ అవుతుంది. అట్లాగే వాహనదారులు కూడా వ్యక్తిగత క్రమశిక్షణ కలిగి ఉంటే ఇది కొంతవరకు సునాయాసంగా అధిగమించవచ్చు ట్రాఫిక్ ప్రాబ్లమ్ని. ఎవరైనా కానీ ఏదైనా షాప్కి వెళ్ళాలంటే రోడ్ మార్జిన్లో పార్క్ చేసుకొని వెళ్తే అది ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ ఒక వ్యక్తి ఎవరైనా రోడ్ మీద బైక్ పెట్టి వెళ్ళిపోవటం వల్ల దానివల్ల కనీసం ఒక 10-20 వెహికల్స్ ఆగటం ఇబ్బందికరమైన సందర్భం తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తించి వ్యక్తిగత క్రమశిక్షణ అనేది అవసరం ట్రాఫిక్ రెగ్యులేషన్కి. అట్లాగే ఆటో డ్రైవర్స్ని కూడా మేము పిలిచి కౌన్సిలింగ్ చేస్తున్నాం. వాళ్ళు కూడా ఏ ఏ పాయింట్లో ఏ విధంగా పార్క్ చేసుకోవాలి, పాసెంజర్స్ని ఎక్కడ ఎక్కించుకోవాలి, దీని మీద అవగాహన కార్యక్రమాలు కూడా కల్పిస్తున్నాము. కొంతమంది స్టూడెంట్స్ కూడా ఈ టూ వీలర్స్కి ఆర్టిఫిషియల్ సైలెన్సర్లు బిగించుకొని ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా పిలిచి కౌన్సిలింగ్ చేస్తాం. అట్లాగే వాళ్ళ పేరెంట్స్ని కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ చేస్తాము. సో తద్వారా ఈ ట్రాఫిక్ సమస్యని అధిగమించే అవకాశము సాధ్యమైన త్వరలోనే కావలిపట్నం ప్రజలకు కల్పిస్తాం. ఇక రెండో ఆస్పెక్ట్ వచ్చేసి మెయిన్ మనకి రైల్వే స్టేషన్ ఉంది, హైవే ఉంది, అట్లాగే బస్ స్టేషన్. ఈ మూడు ఉండటం వల్ల ఈ మాదక ద్రవ్యాలకి అలవాటు పడటం అనేది ముఖ్యంగా విద్యార్థి దశలో నుంచే ఎక్కువగా కనిపిస్తుంది కావలిపట్నంలో. దీని మీద ఎక్కడెక్కడైతే ఈ హైడౌట్స్ ఉన్నాయో కొంతమంది గంజాయికి అలవాటు పడుతున్నారు, రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి గుర్తు తెలియని వ్యక్తులు సాధువుల దగ్గర అక్కడిక్కడ తీసుకొచ్చుకొని తాగుతూ ఉన్నారు. కమర్షియల్ పర్పస్ తీసుకొచ్చి సేల్ చేయటం ఆర్గనైజర్గా జరగట్లేదు, కానీ ఈ చిన్న చిన్న మోతాదుల్లో మాత్రం మేము అబ్జర్వ్ చేసాము. దాంతోపాటుగా ఈ టైడాల్ అనే ఒక ట్యాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి ఎక్కడైతే ఈ హైడ్ అవుట్స్ ఉన్నాయో కొంతమంది గంజాయికి అలవాటు పడుతున్నారు. రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి గుర్తు తెలియని వ్యక్తులు సాధువుల దగ్గర అక్కడిక్కడ తీసుకొచ్చుకొని తాగుతూ ఉన్నారు. కమర్షియల్ పర్పస్ తీసుకొచ్చి సేల్ చేయటం ఆర్గనైజర్గా జరగట్లేదు, కానీ ఈ చిన్న చిన్న మోతాదుల్లో మాత్రం మేము అబ్జర్వ్ చేసాము. దాంతోపాటుగా ఈ టైడాల్ అనే ఒక ట్యాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి పర్చేజ్ చేసుకొని వచ్చి ఇక్కడికి చాలామంది స్టూడెంట్స్ లెవెల్లో ఈ డిస్టిల్ వాటర్తో కొంతవరకు కౌన్సిలింగ్ ఇచ్చినా కానీ వాళ్ళ పరిధి కూడా దాటి అది కంట్రోల్ కాలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో దీనికల్లా మెయిన్ కౌన్సిలింగు, రీహాబిలిటేషను ఈ రెండు ఇంపార్టెంట్. ఇందులో టైడల్ ట్యాబ్లెట్లు ఎక్కడి నుంచో తీసుకొచ్చి అమ్మే వాళ్ళ మీద గతంలో ఒక కేసు రిజిస్ట్రేషన్ జరిగింది. అందులో 8 మందిని కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఇంకా ముగ్గురు పెండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలోనే మేము అరెస్ట్ చేస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మా మనవి ఏంటంటే ఈ మెడికల్ షాప్ సంబంధించిన వాళ్ళు మెడికల్ ఆఫీసర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇట్లాంటి సెడేషన్స్ టైడల్ కానీ are composition tablets కానీ ఎట్లా పడితే అట్లా విక్రయిస్తే దీని పర్యవసానాలు కన్సర్న్ మెడికల్ షాప్ వాళ్ళు కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో సమాజ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని యువతని మత్తు నుంచి వదిలించాలంటే మీ అందరి సహకారం ఉంటేనే సొసైటీ మంచిగా దారిలో తీసుకురావచ్చు. ఈ విషయం మీద మేము త్వరలో మెడికల్ ఆఫీసర్స్, మెడికల్ షాప్ ఓనర్స్తో ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేస్తాము. అట్లాగే ఇంటీరియర్ ప్లేసుల్లో అంటే ఈ మనకి కావలికి చుట్టుపక్కల వెంచర్స్ అవన్నీ ఉన్నాయి. ఆ వెంచర్స్లో కూడా నైట్ పూట ఓపెన్ డ్రింకింగ్, ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నట్టుగా మా సమాచారం. పెట్రోలింగ్ పార్టీస్ని కూడా పెంచాము. సోఫిస్టికేటెడ్గా, టెక్నికల్గా అట్లాంటి ఇన్సిడెంట్స్ ఏం జరగకుండా మా వంతులు మేము కృషి చేస్తాము. పబ్లిక్ నుంచి కూడా మేము కోరేది ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్న ప్లేసుల్లో కానీ లేకపోతే సందర్భాలు ఏమైనా ఉంటే వెంటనే మాకు డైల్ 100 అనేది ఒక నెంబర్ ఉంది, 100 లేకపోతే 112, ఈ రెండు కాల్స్ ఫోన్ నెంబర్లకి ఫోన్లు చేసి ఆ సమాచారాన్ని అందిస్తే మేము వెంటనే వాళ్ళ పట్ల వాళ్ళ వివరాల్ని గోప్యంగా పెడతాము. అట్లాగే ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని కంట్రోల్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. సో మా ప్రయత్నం ఏం చేస్తాం, సమాజం శ్రేయస్సు దృష్ట్యా పబ్లిక్ కూడా వీటిని గుర్తుపెట్టుకొని మాకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తామంటే మేము కూడా క్విక్గా రియాక్ట్ అయ్యి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ అభినందన సభ ఆహ్వానం. ఆగస్టు 10వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటలకు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. ముఖ్య అతిథులు శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు. శ్రీ పొంగూరు నారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు. శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు. శ్రీ టీజీ భరత్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు ఆహార శుద్ధి శాఖ మాత్యులు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు. శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు. విశిష్ట అతిథులు శ్రీ అబ్దుల్ అజీజ్ గారు, నెల్లూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు. శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి. శ్రీ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, తెలుగుదేశం నాయకులు మరియు నారాయణ విద్యా సంస్థల జీఎం. శ్రీ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారు, Nellore corporation deputy mayor. Shri Kotamreddy Giridhar Reddy గారు, తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులు. శ్రీ పుట్టేటి సురేంద్ర రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు. శ్రీ ఆనం రంగమయూర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు మాజీ కార్పొరేటర్. ఆహ్వానించువారు కోట గురు బ్రహ్మం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ కొండా ప్రవీణ్ శంకర్, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గౌరవ అధ్యక్షులు సేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి మరియు కమిటీ సభ్యులు.